Audio Jungle. Audio Jungle.
Recording మాట్లాడు.
నన్నే మా నాయనని ఎవరు చూసుకోవడం లేదు.
ఎవరు చూసుకోవడం లేదు.
మా అమ్మని ఇద్దరు చెల్లెండ్లకి పెండ్లయింది, పెండ్లి చేసినాడు.
మా తమ్ముడు
10 తులాల బంగారు 2 లక్షలు ఇచ్చినాడు.
అంతా మా తమ్ముడే చూసుకున్నాడు.
అంతా మా తమ్ముడే చూసుకున్నాడు.
వాడు రావట్లేదు.
వాడు రావట్లేదు. భాగం తీసుకున్నాడు, ఎకర చేను తీసుకున్నాడు. వాడు వచ్చిలేడు, తిరిగి వచ్చిలేడు, ఇంకా చూసుకోనికి వచ్చిలేడు.
మా నాయనది నా పరిస్థితి ఎట్లా?
మా నాయనది నాది పరిస్థితి ఎట్లా?
సార్ వాళ్ళు మీరే చెప్పాలి.
సారు మీరు వాళ్ళు చెప్పాలి.
మా నాయనకి ఇద్దరు భార్యలు సార్. నేను చిన్నమ్మ కొడుకుని, పెద్ద అమ్మ కొడుకు ఇంట్లో ఉంటున్నాడు. ఎకరా పొలం తీసుకున్నాడు, 1,30,000 డబ్బులు తీసుకున్నాడు. రిజిస్ట్రేషన్ ఖర్చు కూడా నేనే చేసి ఇచ్చిన. 3 సార్లు మా నాయనకి బాగాలేకపోతే నేనే చూపించిన. చిన్నగా ఉన్నప్పటి నుంచి నేనే సాకుతున్నాను ఆయన్ని. నేను ఇప్పుడు కూలిపోతే డబ్బులు లేకుంటే లేదు, నేను బీదవాడిని. ఇంట్లో కండ్లు పోయినాయముంది, ఆయన్ని చూడాలి. ఇద్దరు ఆడపిల్లలకి పెళ్లి చేసి ఇచ్చిన. నాయనకు బాగాలేదు, అమ్మకు బాగాలేదు, అందరు నేనే చూసుకోవాలి. ఇప్పుడు ఆయన వచ్చినాడు, 1 ఎకరా పొలం తీసుకున్నాడు, 1,30,000 డబ్బులు తీసుకున్నాడు, పోయినాడు. ఆ రోజు భాగానికైతే వచ్చినాడు. ఈరోజు చూడడానికి మా నాయన పరిస్థితి ఇట్లుంటే కూడా రాలేదు. మాకు 6 ఎకరాలు ఉండే, 6 ఎకరాల్లో ఆడపిల్లలు కూడా భాగం ఇచ్చినాను నేను. నా చేత ఏం లేదు, నేను కూలీ చేసుకుంటే డబ్బులు లేకపోతే లేదు. అమ్మి వాళ్ళకి పెళ్లి చేసినాను. ఏం అనాథగా ఇంట్లో ఏముంది, ఇప్పుడు వచ్చి చూసిపోలే కదా కనీసము, అది కూడా లేదు. పిలిపించిన ఎస్పీ స్టేషన్లో కంప్లైంట్ పెట్టినాను. సార్ వాళ్ళు కూడా ఫోన్ చేసినారు. సార్ ఎట్లా సార్ ఇట్లా అయింది సార్, రావడం లేదు, ఏం పట్టించుకోవడం లేదు, ఎట్లా సార్ ఇది పరిస్థితి అంటే వాళ్ళు కూడా ఫోన్ చేసినారు. ఎవరు ఫోన్ చేసినా నేను రాను, ఎవరు ఏం చేసుకుంటారు చేసుకుని. సంతెగూడలో పంపపతి దగ్గర కూడా పోయినాను. ఆయన కూడా పెద్ద ఆయన, ఆయన దగ్గర పోయి కూడా అడిగినాము, ఇట్లా పెద్ద ఆయన ఇట్లా పంచాయతీ చేయాలంటే ఆయన కూడా ఫోన్ చేసినాడు. రారా కూర్చొని మాట్లాడదాము, ఏదో ఒకటి మీ తమ్ముడు వచ్చినాడు రా అంటే సంబంధం లేదు, మీరు మీరు మాట్లాడుకోండి, మీరు ఎవరు మాకు తెలియదని ఆయన కూడా అన్నాడు. వేణుగోపాల్ రెడ్డి దగ్గర కూడా పోయినాము, ఆయన దగ్గర పోతే కూడా రెస్పెక్ట్ లేదు. ఆయన కూడా ఆ రోజు మేమందరు కలిసి ఆయనకు భాగం ఇచ్చినాము. పంపపతి అన్న, వేణుగోపాల్ రెడ్డి గారు వాళ్ళందరూ కలిసి మేము మాట్లాడి ఇచ్చినాము. ఈరోజు ఇట్లయినా కూడా పట్టించుకోవడం లేదు. ఇప్పుడు నేను ఇంతమందిని, నాకు రోజు 300 కూలి, హెల్పర్ పనికి పోతాను. నేను 300లో 300 తెచ్చి నాయనని చూసుకోవాలా, కండ్లు పోయినామని చూసుకోవాలా, నా భార్యను చూసుకోవాలా, నా కొడుకుని చూసుకోవాలా, అమ్మని చూసుకోవాలా, ఎవరు నన్ను చూసుకోవాలి? దీనికి ఏం రెస్పెక్ట్ ఎవ్వరు పట్టించుకోవడం లేదు. నేనేం చేయాలి దీనికి కారణం? ఊర్లో పెద్దవాళ్ళు అంతమంది చెప్పినా కూడా మాట వినడం లేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడితే వీళ్ళు సార్ వాళ్ళు కూడా ఫోన్ చేసినారు, వీళ్ళు కూడా మాట వినడం లేదు.
మీడియా ద్వారా న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
మీడియా ద్వారా మాకంతా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరు?
వీరస్వామి.
ఎవరు?
సంతేకూడలూరు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.